తొమ్మిదవ తేదీ నాడు తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సచివాలయం ప్రధాన ద్వారం దగ్గర ఏర్పాటు చేస్తున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారిని, అదేవిధంగా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి ఆహ్వానించడం జరిగింది. వారిని కార్యక్రమంకి వచ్చి తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ పోరాట ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణలో భాగస్వాములు కావాలని తెలంగాణ ప్రభుత్వం పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి, ఆపోజిషన్ లీడర్ కేసీఆర్ గారిని కూడా కలుస్తాను. అసదుద్దీన్ ఓవైసీ గారిని కూడా, బండి సంజయ్ గారిని కూడా సమయం అడిగినాం. వాళ్ళకు కూడా ఆహ్వాన పత్రాలు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం తెలంగాణకు సంబంధించినటువంటి సచివాలయంలో జరుగుతున్నది, ప్రభుత్వ పరంగా కాబట్టి అందరూ రావాల్సిందే కోరుతున్నాం.
కిషన్ రెడ్డి ఎలా స్పందించారు?